నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకృష్ణదేవరాయల జయంతిని పురస్కరించుకొని శ్రీకాళహస్తి దేవస్థానంలో శ్రీకృష్ణదేవరాయల 553వ జయంతి వేడుకలను శ్రీకాళహస్తి దేవస్థాన పాలక మండలి చైర్మన్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మరియు శ్రీకాళహస్తి దేవస్థాన ఆలయ ఈవో రామారావు పాల్గొని కాపు నాయకులతో కలిసి రాయల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఈ సందర్భంగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకృష్ణదేవరాయల పాలన స్ఫూర్తిదాయకమని, రాయల పాలన గురించి వివరించారు. త్వరలోనే శ్రీకాళహస్తి రాజగోపురం వద్ద 580 కిలోల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు, ఈ విగ్రహ ఆవిష్కరణకి నియోజకవర్గంలోని అన్ని పార్టీల నాయకులు రావాల్సిందిగా ఆయన తెలియజేశారు. శ్రీకాళహస్తి దేవస్థాన పాలక మండలి చైర్మన్ శ్రీనివాసులు మాట్లాడుతూ 15వ శతాబ్దంలో విజయనగర రాజు శ్రీకృష్ణదేవరాయలు తన ప్రత్యర్థిపై విజయం సాధించి శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రాన్ని సందర్శించి ప్రత్యర్థులపై విజయం సాధించిన విజయానికి చిహ్నంగా శ్రీకాళహస్తిలో గాలిగోపుర నిర్మాణానికి ఇది శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రానికి ఒక తలమానికమైన కట్టడం అని వారు గుర్తు చేస్తున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ దేశ భాషలందు తెలుగు లెస్స అని, మన సంస్కృతి భాష గొప్పదని ప్రపంచానికి చాటి చెప్పిన ఆంధ్ర ప్రజోభుడు శ్రీకృష్ణదేవరాయలు అని కీర్తించారు. ఆయన పరిపాలనలో రైతులు సుభిక్షంగా ఉండేందుకు చెరువులు లోడించి రైతన్నలకు ఎంతో అభివృద్ధి చేకూర్చారని ఆయన తెలుగు భాష అభివృద్ధికి చేసిన కృషిని కొనియాడారు. బియ్యపు మధుసూదన్ రెడ్డి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే కోలా ఆనంద్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులు, శ్రీకాళహస్తి దేవస్థాన పాలక మండలి చైర్మన్.
అప్పట్లో 2 రూపాయల కిలో బియ్యం రామారావు గారు. ఒకప్పుడు రైతుకి 3 పూట్ల భోజనం ఉండాలని ఒక పథకాన్ని తీసుకుని వచ్చాడు. ఫస్ట్ పథకం 500 సంవత్సరాల ముందు శ్రీకృష్ణదేవరాయలు చెరువులు పూడక తీసి రైతులకి నీళ్ళిచ్చే పథకాన్ని తీసుకుని వచ్చిన ఫస్ట్ రాజకీయ నాయకుడు, ఫస్ట్ దేవుడితో సమానమైన రాజు. ఈ కాళహస్తిలో దాదాపు 80 చెరువుల పైనగా ఆయన ఆ రోజు లోడించడం జరిగింది. అందువల్ల శ్రీకాళహస్తి ఎప్పుడు సస్యశ్యామలంగా ఉంటుందని తెలియజేసుకుంటూ వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, అదేవిధంగా ఆయన విగ్రహాన్ని కూడా త్వరలో అన్ని పార్టీలు, ఇక్కడున్న పార్టీలు అన్ని కలిపి కూడా, ఎందుకంటే ఆయన ఒక పార్టీ సంబంధించిన వ్యక్తి కాదు, అందరు గుండెల్లో ఉన్న వ్యక్తి, కులాలు మతాలు అన్నింటిని కూడా సమానం చూసిన వ్యక్తి రాజు. లోనే ఓపెన్ చేస్తాం. దానికి చైర్మన్ గారు, అదేవిధంగా కోలానంద్ గారు అందరూ కూడా కలిసి ఆ ప్లాన్ ని ముందుకు తీసుకొని పోతారని తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమః.
నిలబడిపోయారో ఆ రకంగా శ్రీకృష్ణదేవరాయల వారు కూడా ఆయన అంటే సౌత్ ఇండియాకి సంబంధించి ఇటు కర్ణాటక నుంచి, అటు ఒరిస్సా నుంచి, ఇటు ఆంధ్ర రాష్ట్రం నుంచి, తమిళనాడు, కేరళ వరకు కూడా రాయల వారి యొక్క పరిపాలించినటువంటి ఆనవాళ్ళు ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా మనకి ఈ యొక్క దక్షిణ భారతదేశం మొత్తం కూడా అవతరించిన పరిస్థితి మనం చూసాం. కానీ మహనీయులు నూటికో కోటికో పుడతారు, చరిత్రకారులు మరి చరిత్రలో నిలబడిపోయారు. అంటే ఆ రోజు అతి తక్కువ వయసులోనే ఆయన మరణం చెందడం, మరి ఆ రోజుల్లోనే చరిత్రలో నిలబడిపోయారంటే అటు ప్రజా సంక్షేమం కావచ్చు, ప్రజల పట్ల ఆయన ఆలోచన నిర్ణయాలు కావచ్చు, ఎన్నో చెరువులకి మరి చెరువులు కట్టించడం ఘనత కావచ్చు, అదేవిధంగా ఇటు దేవతామూర్తుల్ని దేవతల్ని పూర్తిగా ఆరాధిస్తూ ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కావచ్చు, అదేవిధంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి వారికి కూడా రాయలవారి గోపురం కానీ రాయలవారి మండపం కానీ, అదే రకంగా మీకు ఒరిస్సా నుంచి ఎత్తుకుంటే ఇటు అప్పుడు కేరళ వరకు కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా రాయలవారి యొక్క చరిత్ర ఇప్పటికీ మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. మరి ఈ రకంగా ప్రజల గుండెల్లో గారి చరిత్రకారులు చరిత్రలు నిలబడిపోయారు. ఇంకా రానున్నటువంటి వందల సంవత్సరాలకు కూడా రాయల వారి యొక్క చరిత్ర నిలబడి పరిస్థితి చూస్తున్నాం.
అత్యధికంగా చెరువులను ఏర్పాటు చేసింది ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలు. అదేవిధంగా మిత్రుడు చెప్పినట్టుగా, ఆనంద్ చెప్పినట్టుగా, ఈ మనకు శ్రీకాళహస్తికి రాజధానికి చిహ్నం అది రాజగోపురం అనేది. ఆ రాజగోపురాన్ని నిర్మించడం కానీ, రాయలవారి మండపాన్ని నిర్మించడం కానీ అవన్నీ కూడా ఒక అద్భుతాలు. అయితే రాజగోపురం కూలిపోయినప్పుడు ఇదే విగ్రహం అక్కడ ఉన్నప్పుడు ఒక్క ఇటుకరాయి కూడా ఆ విగ్రహం మీద పడలేదంటే ఆయన భూమిలో ఉన్నా దివిలో ఉన్నా ఆయన శక్తి సామర్థ్యాలు ఏంది అనేది మనం దైవాంశ సంభూతుడిగా భావించాలా. అటువంటి మహనీయుడి యొక్క విగ్రహం రెడీ అయిపోయింది. నవీగా కన్స్ట్రక్షన్స్ వారు మనకు అందిస్తున్నారు. 580 కేజీల కాంస్య విగ్రహం అతి తొందరలోనే మంచి ముహూర్తంలో రాజగోపురానికి ముందు ఆ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. దానికి మన అందరం కూడా పార్టీలకు సంబంధం లేకుండా కాళహస్తిలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా అటెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది.